అందరికీ నమస్కారం. నా పేరు కోనపరెడ్డి Lakshmi Kiran. అసలు మనం పూజలు ఎందుకు చేయాలి? చాలామంది కొన్ని క్వశ్చన్లు వేస్తుంటారు. దేవుడు సర్వాంతర్యామి కదా, అన్ని చోట్ల ఉంటాడు కదా. ఎగ్జాంపుల్కి మనం తిరుపతి ఏడుకొండలు ఎక్కి వెంకటేశ్వర దర్శించుకుంటేనే అనుగ్రహిస్తాడా? మన ఇంటి దగ్గర ఉన్న వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకుంటే సరిపోదా? లేదంటే మన ఇంట్లో ఉన్న వెంకటేశ్వర స్వామి ఫోటోకి దండం పెట్టుకుంటే సరిపోదా? దేవుడు అన్ని చోట్ల ఉన్నాడు కదా. లేదంటే దేవుడికి ఒక నమస్కారం పెడితే సరిపోదా? గంటలు గంటలు కూర్చుని పూజలు చేస్తేనే అనుగ్రహిస్తాడా? లేదంటే దేవుడికి పూజలు చేస్తేనే మనకు వరాలు ఇచ్చేటట్టయితే, పూజలు చేయని వాళ్ళకి వరాలు ఇవ్వనట్టయితే మరి ఇంకా దేవుడు ఎందుకు? దేవుడు అందరినీ సమానంగా చూడాలి కదా. పూజ చేసినా చేయకపోయినా అందరినీ సమానంగా చూడాలి కదా. ఇలాంటి క్వశ్చన్లు అన్నీ వేస్తూ ఉంటారు. వీటికి ఆన్సర్ చెప్పే ముందు ఒక చిన్న పాయింట్ ఏంటంటే, ఇలా క్వశ్చన్లు వేసే వాళ్ళందరూ దేవుణ్ణి నమ్మేవాళ్ళే. ఎక్కువ మంది దేవుణ్ణి నమ్మేవాళ్ళు, అలాగే దేవుడు ఉన్నాడని నమ్మేవాళ్ళే. ఈ క్వశ్చన్లు వేసేటప్పుడు వీటికి ఆన్సర్లు ఎవరైనా చెప్పేవాళ్ళు ఉన్నారా? ఏదైనా పీఠాధిపతులను అడుగుదామా, ఏదైనా ప్రవచనకారులను అడుగుదామా, మన డౌట్స్ని నివృత్తి చేసుకుందామా, ఇలాంటి ఆలోచనలు ఉండవు. దండం పెట్టుకునే వాళ్ళని, పూజలు చేసే వాళ్ళని తక్కువ చేయడం, వాళ్ళని కొంచెం విమర్శించినట్టు మాట్లాడటం, ఇలాంటివి చేయడానికి ఎక్కువ ఇష్టపడతారు ఎక్కువ మంది. సరే, ఇది పక్కన పెడితే ఇప్పుడు ఆది శంకరాచార్య గారి దగ్గరికి ఒక ఆయన వచ్చి, మీరు సన్యాసాశ్రమం తీసుకున్నారు, మీరు పంచ ఉత్తరీయం ఇవే ధరిస్తారు, ఎలాంటి భోగాలు అనుభవించరు కదా. ఒకవేళ మీ లైఫ్ టైం అయిపోయిన తర్వాత, చనిపోయిన తర్వాత ఒకవేళ దేవుడు లేడు అనుకోండి, మీరు చాలా నష్టపోయినట్టు కదా. మేము ఈ భూమి మీద అనుభవించే అన్ని సుఖాలు, అన్ని భోగాలు మీరు అన్ని మిస్ అయినట్టే కదా. దేవుడు లేకపోతే మీకు చాలా నష్టం కదా అని అడిగితే ఆయన ఆది శంకరాచార్య గారు ఏమంటారు, నిజమే, ఒకవేళ ఈ మీరు భూమి మీద అనుభవించే భోగాలన్నీ అనుభవిస్తూ మీరు ఎంత సంతోషంగా ఉన్నారో, నేను ఈ సన్యాసాశ్రమంలో కూడా నేను అంతే సంతోషంగా ఉన్నా. దేవుడు ఉన్నాడని నమ్మాను, దాని శాస్త్రాల ప్రకారం నడుచుకుంటున్నాను, నేను ఆత్మ సంతోషంగానే బతుకుతున్నా. ఈ టైం అయిపోయిన తర్వాత, మనం చనిపోయిన తర్వాత దేవుడు లేడనుకోండి, ఇద్దరికీ వచ్చే నష్టం లేదు. ఎందుకు? నేను సంతోషంగానే బతుకుతున్నా. మీరు భోగాలు అనుభవిస్తూ ఎలా అయితే సంతోషంగా ఉన్నారో, నేను అనుభవించకుండా నేను సంతోషంగానే ఉన్నా. మీరు సంతోషంగా ఉన్నారు, నేను సంతోషంగా ఉన్నా, ఎవరికి నష్టం లేదు. ఒకవేళ దేవుడు ఉన్నాడు అనుకోండి, ఈ ఆత్మ సిద్ధాంతం ఇవన్నీ కరెక్టే అనుకోండి, అప్పుడు ఎవరికి నష్టం? నేను పూజించాను, నా ఈ జన్మ సాఫల్యం చేసుకోవడానికి అన్ని చేసుకున్నాను కాబట్టి నేను సేఫ్ సైడ్ ఉంటా, అప్పుడు నష్టం ఎవరికి అంటారు. అంటే ఇప్పుడు మనం పూజ చేస్తున్నాం అంటే ఫస్ట్ మనం ఆలోచించేది ఏంటి? ఏ పూజ అయినా సరే మనం ఫస్ట్ పూజ మొదలు పెట్టామంటే ఫస్ట్ మనకు వచ్చే ఆలోచన కోరికలు. మనకు ఏ పూజ అయినా ఏ దండం పెట్టుకున్నా సరే నాకు ఆ కోరిక కావాలి, నాకు ఈ కష్టం ఉంది తీర్చాలి అనే కోరికలతోనే మొదలు పెడతాం. అంతేగాని జంతువున మానవ జన్మ దుర్లభం అంటారు. ఈ భూమి మీద ఉన్న 84 లక్షల జీవరాశుల్లో మానవ జన్మ ఎప్పుడో ఏదో పుణ్యం చేస్తే కానీ వచ్చింది. ఈ ఈ ఈ మానవ జన్మని సద్వినియోగం చేసుకోవాలి, ఉత్తమ గతుల్లోకి వెళ్ళాలి అనే ఆలోచనతో, ఆ ఆలోచనతో పూజ ఎంతమంది చేస్తారు అంటే, పూజ అంటే కోరికలు అన్నమాట. కోరికలు, నా కోరిక తీర్చాలి అనే ఆలోచనతో చేస్తారు. ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్కి సూర్యుడు ఉన్నాడు. సూర్యుడు ప్రత్యక్ష దైవం అనుకోండి. ఇప్పుడు ఏదైనా ఒక పర్సన్ నాకు రేపు ఏదో ఇంటర్వ్యూ ఉంది, ఆ ఇంటర్వ్యూలో నేను సెలెక్ట్ అయితేనే నేను నిన్ను దేవుడిగా నమ్ముతా, లేకపోతే నేను నిన్ను నమ్మను అనుకున్నాడు అనుకోండి. సపోజ్ ఆ నెక్స్ట్ డే ఇంటర్వ్యూలో ఫెయిల్ అయ్యాడు, సెలెక్ట్ అవ్వలేదు. అప్పుడు నువ్వు దేవుడు కాదు, నాకు ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవ్వలేదు, నాకు జాబ్ రాలేదు, నేను నిన్ను నమ్మను ఈ రోజు నుండి అన్నాడు అనుకోండి. అప్పుడు నష్టం ఎవరికి? సూర్యుడికి ఏమన్నా నష్టమా? ఇప్పుడు దేవుడు అనగానే మనకేదో వరాలు ఇచ్చేస్తాడు, మనం పూజ చేస్తే మనకేదో వచ్చేస్తుంది అనే ఆలోచన ఎందుకు? మనకి మానవ జన్మ వచ్చింది, ఈ 84 లక్షల జీవరాశుల్లో ఎవ్వరికీ లేని ఆలోచన నాకుంది, నేను ఈ జన్మని సద్వినియోగం చేసుకోవాలి, సార్థకం చేసుకోవాలి, ఉత్తమ గతుల్లోకి వెళ్ళాలి, ఇలాంటి ఆలోచనతో ఎందుకు చెయ్యం మనం? పూజ అనగానే కోరికలు ఎందుకు చేసుకుంటాం? అలాగే దేవుడు వరాలు ఇస్తేనే, ఇప్పుడు పూజ చేస్తేనే మనకు వరాలు ఇస్తాడు, పూజ చేయని వాళ్ళందరూ చాలా మంది ఉన్నారు కదా, పూజ చేసే వాళ్ళు, పూజ చేయని వాళ్ళు నాస్తికులు గొప్పగానే బతుకుతున్నారు కదా అంటే వాళ్ళ జాతకం బాగుండి ఉంటది, వాళ్ళు ఈ జన్మలో సుఖాలు అనుభవించవచ్చు. నువ్వు పూజ చేయడం వల్ల ఇప్పుడు సపోజ్ సత్యనారాయణ స్వామి వ్రతం చేసాం అనుకోండి, సత్యనారాయణ స్వామి వచ్చి డైరెక్ట్ గా మనకేం వరాలు ఇవ్వరు. మనం సత్యనారాయణ స్వామి వ్రతం చేసిన పూజ ఫలితం ఉంటది కదా, ఆ ఫలితం మనకి ఎక్కడో చోట ఉపయోగపడుద్ది. మనకి ఎక్కడ అవసరమో అక్కడ అది ఉపయోగపడుద్ది. అలా ఆలోచన చేయాలి. కానీ మనకి దేవుడు మనం పూజ చేస్తేనే వరాలు ఇస్తాడు, పూజ చేయకపోతే మనల్ని ఏదో శిక్షించేస్తాడు, ఆ భయాలు ఏం పెట్టుకోవసరం. ఇప్పుడు దేవుడు సర్వాంతర్యామిని కదా, ఎక్కడో వెంకటేశ్వర స్వామి గుడికి తిరుపతి వెళ్ళి మొక్కుకోవాలా ఇలాంటి అడుగుతూ ఉంటారు. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి డైరెక్ట్ గా విష్ణుమూర్తే డైరెక్ట్ గా దిగొచ్చేసారు భూమి మీదకి. అలాంటి చోట వెంకటేశ్వర స్వామి శక్తి ఎక్కువగా ఉంటుందని నమ్మి మనం అక్కడికి వెళ్ళి దండం పెట్టుకుంటాం. అలానే ఇంటి దగ్గర ఫోటోలోనే దండం పెట్టుకుని వెంకటేశ్వర స్వామి నిజంగా విష్ణుమూర్తినే వెంకటేశ్వర మనం ఇంట్లో ఉన్న ఫోటోలో చూసుకుంటాం అనే నమ్మకం నీకుంటే మనం అలా అయినా చేసుకోవచ్చు, చేయకూడదనే ఏం లేదు. కానీ ఇప్పుడు దసరాకి నవరాత్రుల్లో పూజలు చేస్తాం. ఆ 10 రోజుల్లో అమ్మవారి శక్తి భూమి మీద అపారంగా ఉంటది కాబట్టి ఆ టైంలో పూజ చేస్తాం. అంతేగాని మిగిలిన రోజుల్లో అమ్మవారి శక్తి ఏమి ఉండదని కాదు. మనం ఏ పూజ చేసినా నాకేదో కావాలి, నాకు అది కావాలి, ఇది కావాలి, ఇలాంటి కోరికలన్నీ పక్కన పెట్టేసి మనం పూజ ఎందుకు చేస్తున్నాం, మన జన్మని సార్థకం చేసుకోవడానికి చేస్తున్నాం, ఇలాంటి ఆలోచనలతో ఇలాంటి కోరికలతో పూజ చేస్తే మనకి ఎంత లాభం ఉంటుంది ఒకసారి ఆలోచించండి అందరూ. అందరికీ నమస్కారం.